అందరికీ బీమా. సంకల్ప యాత్ర. సంకల్ప యాత్ర. Insurance for all. Insurance for all. Insurance for all.
అందరికీ నమస్కారం అండి. మేము ప్రొద్దుటూరు టాటా బ్రాంచ్ టాటాAIA లైఫ్ ఇన్సూరెన్స్ నుంచి వచ్చాము. ఈరోజు చేస్తున్న ఈ కార్యక్రమం సంకల్ప యాత్ర అనే ఈ కార్యక్రమానికి ముఖ్య కారణం ఏంటంటే, ఐఆర్డిఏ వారు తీసుకున్నటువంటి ఒక గొప్ప ఇనిషియేటివ్ తీసుకున్నారు. ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి, ప్రతి మనిషికి బీమా అనేది ఉండాలి అనే ఆ సంకల్పాన్ని ప్రొద్దుటూరు బ్రాంచ్ ఆఫీస్ టాటాAIA లైఫ్ నుంచి లీడర్స్ మరియు అడ్వైజర్లు అందరూ దృఢ సంకల్పంతో ఈ యొక్క నినాదాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ఉండాలనేదే మా సంకల్పం, ఇదే మా నినాదం. సంకల్ప యాత్ర, సంకల్ప యాత్ర, సంకల్ప యాత్ర. ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి లీడర్కి, అడ్వైజర్కి మరియు మాకు ఈ ర్యాలీ పర్మిషన్ ఇచ్చినటువంటి ప్రొద్దుటూరు డిఎస్పీ గారికి, ట్రాఫిక్ పోలీసు వాళ్ళకి అందరికీ మా యొక్క heartful thanks. Proddatur టాటాAIA life insurance నుంచి అందరికీ థ్యాంక్ఫుల్గా హార్ట్ఫుల్ thanks చెప్తున్నాము.
అంటే మనకి ఉద్దేశం తీసుకున్నది ప్రతి ఒక్కళ్ళకి ఇన్సూరెన్స్ చేయాలన్న ఉద్దేశం. ఆ సందర్భంగా మేమనేది ఈరోజు ప్రొద్దుటూరు టాటాAIA లైఫ్ ఇన్సూరెన్స్ awareness camp అనేది కండక్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఫ్యామిలీని సెక్యూర్ చేయడం కోసం అనేసి ఎవ్రీబడి ఇన్సూరెన్స్ తీసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు ఒక ఫ్యామిలీని సెక్యూర్ చేయాలనేసి నినాదం తీసుకొని ఇన్సూరెన్స్ ఫర్ ఆల్ అనే కాన్సెప్ట్ తోటి ఈరోజు మన ప్రొద్దుటూరు గ్రామంలో టాటాAIA లైఫ్ ఇన్సూరెన్స్ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి పార్టిసిపేట్ చేసినటువంటి మన లీడర్స్ అండ్ అడ్వైజర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఈ సంకల్ప యాత్ర ముఖ్య ఉద్దేశం అంటే, మన దేశంలో దాదాపు 146 కోట్ల మంది ఉంటే ఇన్సూరెన్స్ పరంగా తీసుకుంటే కనీసం 20 కోట్ల మంది కూడా లేదు. కాబట్టి ఇది ఒక ముఖ్యంగా కారణం ఏమంటే వారికి అవగాహన సరిగా లేకపోవడం. ఇన్సూరెన్స్ చేసుకుంటే ఏదో చచ్చిన తర్వాత వస్తుందో ఇంకోటో ఇంకోటో అనుకుంటారు తప్ప బతికున్న వాళ్ళ కుటుంబాలకు భద్రతగా ఉండాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి చెప్పకపోవడమే దీనికి ఒక నిదర్శనం. అదే పక్క అగ్రకుల దేశాలైన అగ్రదేశాలైనటువంటి అమెరికా అటువంటి దేశాలలో అయితే దాదాపు 98% వాళ్ళు ప్రతి ఒక్క కుటుంబం రిజర్వేషన్ చేసుకుని ఉండాలి, సారీ ఇన్సూరెన్స్ చేసుకుని ఉండాలి. కానీ మన ఇండియా మాత్రం కేవలం 18% కూడా లేకపోవడం చాలా బాధాకరం. దీనికి ముఖ్య కారణం ఏమంటే ప్రతి ఒక్కరు దాని గురించి అవగాహన లేకపోవడం. అటువంటి అవగాహన కల్పించడానికే ఈ యొక్క ఐఆర్డిఏ ఈ యొక్క రోజు ప్రజా సంకల్ప యాత్ర అని చెప్పి అవగాహన తెప్పించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని ప్రొద్దుటూరు టాటాAIA తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా యొక్క బ్రాంచ్ మేనేజర్ గారు అనిల్ గారు మరియు మా యొక్క బ్రాంచ్ సపోర్టర్ దేవానంద సార్ గారికి, ఇక్కడికి వచ్చిన మా లీడర్స్ మరియు మా యొక్క అడ్వైజర్స్ అందరికీ, మరియు ముఖ్యంగా మాకు అనుమతించినటువంటి పోలీస్ శాఖ వారికి, అలాగే మాకు సహకరించిన మీడియా సోదరులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.